మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. దీర్ఘకాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తను వినే అవకాశం ఉన్నది. మిత్రులతోని కొంత జాగ్రత్తలు పాటించాలి. ఆరోగ్యపరంగా మీకు కొంత ఒత్తిడి పెరగవచ్చును. మకర రాశివారు ఈరోజు శివునికి తిలలు నువ్వులు సమర్పించి నమస్కారం చేయండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశివారు ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. కుటుంబ సభ్యుల సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మిత్రుల సహకారము సంపూర్ణంగా ఉంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార రంగం లోపట ఈరోజు కొంత రాణిస్తుంది. ఈ కుంభరాశి వారు ఈరోజు శివునికి ఎర్రటి పుష్పాలు సమర్పించి ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. కార్యక్రమాలు కొంత వాయిదా పడే అవకాశం ఉన్నది. అయినా మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు శ్రద్ధగా చేయండి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి కొంత ముందుకు వెళ్తారు, కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్యన మధ్యమ స్థాయి సహకారం ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత లాభాన్ని పొందుతారు. వ్యాపారం చేస్తున్న వారికి ఈరోజు కొంత లాభాన్ని గడించే అవకాశం ఉన్నది. మీనరాశి వారు ముఖ్యంగా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర అష్టకాన్ని చదువుకొని అయ్యప్ప స్వామికి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.